Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన మూడవ భాగం, స్తోత్ర వాక్యాలు. యేసయ్య చాలా సందర్భాల్లో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలు చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలను చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం ఒక చిన్న వాక్యం ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యం కూడా దేవుడు దానికి ముందుగానే జవాబును ఇచ్చాడని, మీ జీవితంలో ఆ వాక్యాన్ని నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రం చెప్పండి. లోతైన జ్ఞానము కలిగిన జ్ఞానమై ఉన్న దేవా, మీకే స్తోత్రం. అపరిమితమైన ప్రేమతో మమ్మలను ఆదరించిన దేవా, మీకే స్తోత్రం. మా మార్గాలకు వెలుగుగా నిలిచిన వాక్యమై ఉన్న దేవా, మీకే స్తోత్రం. అనుదినము మాపై దయచూపువాడా, మీకే స్తోత్రం. నీవే మా ఆశ్రయమై ఉన్న దేవా, మీకే స్తోత్రం. ఎటు వెళ్ళాలో ఏమి చేయాలో మీ వాక్యం చేత మార్గము చూపించే మార్గదర్శకుడా, మీకే స్తోత్రం. మాతో నడిచే ఇమ్మానుయేలు దేవా, మీకే స్తోత్రం. నిరీక్షణకు ముగింపు ఇచ్చే నమ్మదగిన దేవా, మీకే స్తోత్రం. మా ప్రార్థనలకు సమాధానమైన దేవా, మీకే స్తోత్రం. శత్రువుల ముందు మాకు జయమిచ్చే యోధుడా, మీకే స్తోత్రం. శాంతినిచ్చే ప్రభువా, అల్లకొల్లాల జీవితాలలో మాకు స్థిరతను సమాధానమును ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. మా కన్నీళ్లను తుడిచే తండ్రి, మీకే స్తోత్రం. మా జీవిత నావకు నావికుడుగా నీవే తోడుగా ఉన్న దేవా, మీకే స్తోత్రం. మా బలహీనతలలో మీ వాక్యం చేత మాకు బలమిచ్చే దేవా, మీకే స్తోత్రం. విశ్వాసంలో వృద్ధి పొందించు దేవా, మీకే స్తోత్రం. అపరిమితమైన కృపను మాపై చూపిన దేవా, మీకే స్తోత్రం. మా నీతికి ఆధారమైన ప్రభువా, మీకే స్తోత్రం. నిత్య ప్రేమతో మమ్మలను ప్రేమిస్తున్న దేవా, మీకే స్తోత్రం. మరణపు ముళ్ళు విరిచిన దేవా, మీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ శక్తితో మరణాన్ని గెలిచిన దేవా, మీకే స్తోత్రం. మీ మరణం ద్వారా మాకు నూతన జీవితం, శాశ్వతమైన నిత్య జీవమును ఇచ్చిన ప్రభువా, మీకే స్తోత్రం. పవిత్రమైన దేవా, పరిశుద్ధుడా, మీకే స్తోత్రం. మా అందరికీ జీవనాధారమై ఉన్న దేవా, మీకే స్తోత్రం. జిగటగల దొంగ ఊబి నుండి మమ్మల్ని లేవనెత్తిన దేవా, మీకే స్తోత్రం. మా పాపాల నుండి మమ్మలను విమోచించిన దేవా, మీకే స్తోత్రం. మా శక్తి ప్రదాత దేవుని కుమారుడా, మీకే స్తోత్రం. మా కొరకు ప్రాణం పెట్టినంతగా మమ్మలను ప్రేమించిన దేవా, మీకే స్తోత్రం. మాకు శాశ్వత జీవం ఇచ్చిన ప్రభువా, మీకే స్తోత్రం. మీ ప్రాణమును మా కొరకు ధారపోసిన ప్రభువా, మీకే స్తోత్రం. మీ ఆత్మచేత మమ్మలను ముద్రించిన ప్రభువా, మీకే స్తోత్రం. మా పాప సిలువను మోసిన ప్రభువా, మీకే స్తోత్రం. రాజులకు రాజా, మీకే స్తోత్రం. మరణమును గెలిచి మీ రాజ్యాన్ని స్థాపించిన దేవా, మీకే స్తోత్రం.
మరణం నుంచి లేచిన ప్రభువా, మీకే స్తోత్రం. ప్రభులకు ప్రభుడవు, మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తూ మీ సేవలో ఉన్న మీరిచ్చిన, మీరు కట్టిన సంఘమును మీ వాక్యం చేత పోషిస్తూ మా దేశంలో, మా రాష్ట్రాలలో ఉన్న ప్రతి దైవజనులకు మీ కాపుదలను, మీరిచ్చే భద్రతను కోరుకుంటూ వారికి క్షేమమును భద్రతను ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో ఉన్న దైవజనుల భద్రత కొరకు ప్రార్థించే ప్రార్థన ఆత్మను మా దేశంలో మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ఉంచిన తండ్రి, మీకే స్తోత్రం. Praise the Lord.